Hi, hello, అందరికీ నమస్తే. Welcome back to Gaavi's Delight. ఇవాళ మనము మంచి స్నాక్ ఐటెం చేసుకోబోతున్నాము. అవే తాలింపు శనగలు అన్నమాట. ఈ రెసిపీ చాలా హెల్దీ ఇంకా ఈజీ కూడా. So let's start. So దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి హండి పెట్టుకుని ఒక 2 కప్స్ వరకు వాటర్ వేసుకోవాలి. అలాగే ఓవర్ నైట్ మనం నానబెట్టుకున్నటువంటి చిన్న శనగలు ఉంటాయి కదండి, వాటిని వేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక 20 మినిట్స్ మనము బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు 20 మినిట్స్ తర్వాత తీసి చూద్దాము. చూడండి, మనకి శనగలు అనేవి మంచిగా ఉడికిపోయాయి. సో ఇది పక్కన పెట్టేసుకుని మనం వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. సో ఈలోగా మనం పోపు వేసుకోవాలి కాబట్టి దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక 5 స్పూన్స్ ఆయిల్ వేసుకుని 6 నుంచి 8 వెల్లుల్లిపాయలు వేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. అవి కలర్ చేంజ్ అవుతున్నప్పుడు 2 ఎండుమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, ఇంకా ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసేసుకుని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి ఇప్పుడు మనము వాటర్ స్ట్రెయిన్ చేసేసి పక్కకు తీసుకున్నటువంటి ఉడకపెట్టుకున్న శనగలు వేసేసుకుని మంచిగా సాటే చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం, ఇంకా ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ వేయించుకున్న జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలాను కూడా వేసేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని హాట్ హాట్గా సర్వ్ చేసేసుకుంటే తాలింపు శనగలు రెడీ అయిపోయాయి. ఇది నిజంగానే చాలా హెల్దీ అండి ఈ రెసిపీ. శనగలు మనము నార్మల్గా కొంచెం సాల్ట్ వేసుకుని ఉడకపెట్టుకుని కూడా తినేసేయచ్చు. లేదు ఇష్టం లేని వాళ్ళు నాకులాగా మంచిగా ఇలా పోపు పెట్టేసుకుని పైనుంచి మంచి చిన్న చిన్న ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకుని పైనుంచి నిమ్మకాయ పిండుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇంకా ఈ చిన్న శనగల్లో మనకి మంచి ప్రోటీన్ ఇంకా ఫైబర్ కూడా దొరుకుతుంది. మరి ఇంత సింపుల్ అండ్ హెల్దీ రెసిపీని మీరు కూడా మిస్ కాకూడదు కదా. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.